Welcome to Agmarks. Avala pantalo kalupu mokkalu pedda samasyaga మారుతున్నాయి. మరి వీటిని సరైన సమయంలో నియంత్రించకపోతే పంటకు తేమ, పోషకాలు, సూర్యకాంతి అందక దిగుబడిలో 20 నుండి 30% వరకు నష్టం కలగచ్చు. కనుక ఆవాల పంటలో కలుపు నియంత్రణకు ఎలాంటి పద్ధతులు ఉపయోగపడతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆవాలు లేదా రేప్ సీడ్ పంట ఒకప్పుడు వర్షాధారంగా పొడి భూముల్లో సాగు చేసే పంట. తక్కువ నీటితో పండే ఈ తైలపు పంటను రైతులు ఎక్కువగా వేసేవారు. కానీ అధిక దిగుబడినిచ్చే రకాలు రావటం, మార్కెట్లో మంచి ధరలు లభించటం, అలాగే నీటిపారుదల సదుపాయాలు పెరగటంతో ఇప్పుడు ఈ పంటలో రైతుల ఆసక్తి గణనీయంగా పెరిగింది. ప్రస్తుతం దాదాపు 75% విస్తీర్ణంలో ఆవాల సాగు సాగునీటి ఆధారంగా సాగుతోంది. ఈ పంటలో కలుపు మొక్కల సమస్య చాలా తీవ్రమైంది. విత్తిన 15 నుండి 30 రోజుల్లో కలుపు మొక్కలు వేగంగా పెరిగి పంట మొక్కలతో తేమ, పోషకాలు, వెలుగు, స్థలంపై పోటీ పడతాయి. దీనివల్ల దిగుబడిలో 20 నుండి 30% వరకు తగ్గుదల ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి పంట ప్రారంభ దశలోనే కలుపు నియంత్రణ చేయటం అత్యవసరం. చేతితో కలుపును తొలగించటం లేదా పరికరాలను ఉపయోగించి కలుపు నివారణ చేయటం వంటి సాంప్రదాయ పద్ధతులు తక్కువ ఖర్చుతో పంటకు నష్టం లేకుండా ప్రయోజనకరంగా ఉంటాయి. ముఖ్యంగా విత్తిన 30వ రోజు మరియు 60 రోజుల్లో కలుపు తీయటం వలన గరిష్ట దిగుబడి సాధించవచ్చు. అలాగే గుంపుగా ఉన్న మొక్కల నుండి కొన్ని మొక్కలను తొలగించాలి. ఇలా చేయటం వల్ల మొక్కలకు సరైన స్థలం, వెలుగు, పోషకాలు బాగా అందుతాయి. సన్నబడిన పొలంలో నేలపై రక్షణ కవచం ఏర్పడి తేమ నిల్వ ఉంటుంది. ఫలితంగా పంట మొక్కలు ఆరోగ్యంగా వేగంగా పెరుగుతాయి. అదేవిధంగా ఇది అంతర సంస్కృతి చర్యలకు అనుకూలంగా ఉండి కలుపు మొక్కలను సులభంగా తొలగించేందుకు ఉపయోగపడుతుంది. ఆవాల పొలంలో సాధారణంగా కనిపించే కలుపు మొక్కల్లో Bidens pilosa, Ageratum conyzoides, Chenopodium album, Euphorbia hirta ముఖ్యమైనవిగా గుర్తించబడ్డాయి. ఇవి పంటతో పోటీపడి దిగుబడిని తగ్గిస్తాయి. కలుపు నియంత్రణ కోసం రసాయనిక పద్ధతులను కూడా ఉపయోగించవచ్చు. విత్తిన వెంటనే పెండిమిథాలిన్ 1 కేజీ యాక్టివ్ ఇంగ్రీడియంట్ హెక్టారుకు వాడితే మంచి ఫలితం వస్తుంది. పీపీఐ పద్ధతి అనగా విత్తే ముందు నేలతో కలిపి వాడే పద్ధతుల్లో ఫ్లూక్లోరాలిన్ 0.5 నుండి 0.75 కేజీకి హెక్టారు వాడవచ్చు. అలాగే ఐసోప్రోటురాన్ 0.75 నుండి 1 కేజీ హెక్టారుకు లేదా ఆక్సాడియాజోన్ 0.5 నుండి 0.75 కేజీకి హెక్టారుకు కూడా సమర్థవంతంగా పనిచేస్తాయి. అయితే బ్రాసికా పంటలు హెర్బిసైడ్లకు కొంత సున్నితంగా ఉండటం వల్ల సేంద్రియ రైతులు మాత్రం చేతి తొలగింపు పద్ధతుల్ని అనుసరించాలి.
రైతులు కలుపు సమస్యను తగ్గించుకునేందుకు కొన్ని సులభమైన వ్యవసాయ చిట్కాలను కూడా పాటించాలి. శుభ్రమైన కలుపు రహిత విత్తనాలను వాడటం ద్వారా మొదటి నుంచే కలుపు వ్యాప్తిని అరికట్టవచ్చు. అధిక విత్తన రేట్లతో దట్టమైన పంట వస్తే కలుపు మొక్కలకు నీడ ఏర్పడి వాటి పెరుగుదల తగ్గుతుంది. ముందుగానే విత్తడం వలన పంట వసంతకాల తేమను వినియోగించి వేగంగా పెరిగి కలుపును కప్పేస్తుంది. అలాగే సన్నని వరుసల మధ్య విత్తటం వలన కలుపు పెరిగే స్థలం తగ్గుతుంది. సరైన ఎరువుల నిర్వహణ వలన పంట బలంగా ఎదిగి కలుపుతో పోటీ పడగలదు. ముఖ్యంగా ఆవాల పంటలో మొదటి నెలలోనే కలుపు నియంత్రణ చేయటం అత్యంత అవసరం. చేతితో లేదా పరికరాలతో కలుపు నివారించి అవసరమైతే సరైన రసాయనిక కలుపు మందుల వినియోగం చేయాలి. ఈ విధమైన చర్యలు అమలు చేస్తే పంటకు కావలసిన పోషకాలు, నీరు సమృద్ధిగా లభించి ఆరోగ్యంగా పెరగటం ద్వారా రైతులు గరిష్ట దిగుబడి సాధించవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకుంటే కలుపు మొక్కలు పంటకు తేమ, పోషకాలు, సూర్యకాంతి కోసం పోటీ పడి 20 నుండి 30% దిగుబడి నష్టానికి కారణమవుతాయి. విత్తిన 15 నుండి 30 రోజుల్లో కలుపు ఎక్కువగా పెరుగుతుంది కాబట్టి ప్రారంభ దశలోని నియంత్రణ అత్యవసరం. 30వ రోజు, 60 రోజుల్లో చేతితో లేదా పరికరాలతో కలుపు తీయటం తక్కువ ఖర్చుతో సమర్థవంతంగా ఉంటుంది. ఇక దట్టంగా ఉన్న మొక్కల్లో కొన్నింటిని తీసివేయటం వలన మిగిలిన మొక్కలకు పోషకాలు, వెలుగు, తేమ బాగా అందుతాయి. Bidens pilosa, Ageratum conyzoides, Chenopodium album, Euphorbia hirta ముఖ్యమైన కలుపు మొక్కలు. పెండిమిథాలిన్ 1 కేజీ హెక్టారుకు, ఫ్లూకోరాలిన్ 0.5 నుండి 0.75 కేజీ హెక్టారుకు వాడవచ్చు. ఐసోప్రోటురాన్ 0.75 నుండి 1 కేజీ హెక్టారుకు, ఆక్సాడియాజోన్ 0.5 నుండి 0.75 కేజీకి హెక్టారు కూడా సమర్థవంతంగా పనిచేస్తాయి. బ్రాసికా పంటలు హెర్బిసైడ్లకు సున్నితంగా ఉండటం వలన సేంద్రియ రైతులు చేతితో కలుపును తీసే పద్ధతులను అనుసరించాలి. శుభ్రమైన విత్తనాలు వాడటం, అధిక విత్తన రేటు, ముందుగా విత్తటం, సన్నని వరుసలు కలుపు నియంత్రణకు సహాయపడతాయి.